హలో నమస్తే, నేను journalist ynr. Janasena అధినేత pawan kalyan ఎక్కడ పోటీ చేస్తారు అనేది జన సైనికులకు ఒక ప్రశ్న. చాలా కాలంగా ఆయన పోటీ ఎక్కడ చేస్తారనే దానిపైన సందిగ్ధం కొనసాగుతోంది. ఆయన పిఠాపురం, గాజువాక, భీమవరం, తాడేపల్లిగూడెం ఇలాంటి చోట్ల ఎక్కడో చోట పోటీ చేస్తారు అంటూ వార్తలు వస్తున్నాయి. అయితే ఎట్టకేలకు తాను పోటీ చేయబోయేది ఎక్కడ అనేది ఈరోజు pawan kalyan క్లారిటీ ఇచ్చారు. రెండు రోజుల క్రితం ఓ ప్రధానమైన మీడియాలో వచ్చిన వార్తలు ఆయన కేవలం పార్లమెంటుకు మాత్రమే పోటీ చేస్తారు, అసెంబ్లీకి పోటీ చేయట్లేదు అని. కానీ పార్లమెంటుతో పాటు అసెంబ్లీకి కూడా pawan kalyan పోటీ చేయబోతున్నట్టుగా క్లారిటీ ఇచ్చారు. ఎక్కడ పోటీ చేయబోతున్నారు అనేది అంశంపైన కూడా ఈరోజు క్లారిటీ ఇచ్చారు. గడిచిన ఎన్నికల్లో తాను పోటీ చేసి ఓడిపోయిన భీమవరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మళ్లీ బరిలోకి దిగాలని pawan kalyan నిర్ణయించినట్లుగా సమాచారం అందుతోంది. ఈ మేరకు భీమవరానికి సంబంధించిన కార్యకర్తలు, నాయకులకు ఆయన స్పష్టం చేశారు. భీమవరం కోసం నిలబడతాను, భీమవరం ప్రజలు తనను గడిచిన ఎన్నికల్లో ఎన్నుకోకపోయినప్పటికీ ఈసారి మళ్ళీ అక్కడ ప్రజల మన్ననలు పొందగలుగుతాను అంటున్నారు. అక్కడే పోటీ చేసి తీరుతానంటున్నారు. అక్కడ విజయం సాధిస్తాననే ధీమాను వ్యక్తం చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ పైన తీవ్రమైన విమర్శలు చేశారు. గడిచిన ఎన్నికల్లో బంధుత్వాల కారణంగా కొన్ని ఇబ్బందులు వచ్చాయి, ఓటమికి అవి కూడా కారణాలయ్యాయి. ఈసారి మాత్రం ఆ పరిస్థితి ఉండదు, గ్యారంటీగా విజయం సాధిస్తానని ధీమాను వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా పోటీకి సంబంధించి ఆయన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మరిలోకి మరోసారి బరిలోకి దిగబోతున్నట్లుగా స్పష్టతనిచ్చారు. సో భీమవరానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ కూడా టికెట్ ఆశిస్తూ వస్తుంది. తెలుగుదేశం పార్టీకి కూడా గడిచిన ఎన్నికల్లో భీమవరం అసెంబ్లీ నియోజకవర్గంలో గణనీయంగా ఓట్లు వచ్చిన నేపథ్యంలో బా తెలుగుదేశం పార్టీ కూడా అక్కడ టికెట్ ఆశిస్తోంది. బట్ పవన్ కళ్యాణే పోటీ చేస్తాను అని చెప్పే పరి చెప్పే పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఇంకా సీట్ను వదులుకోవాల్సి రావచ్చు. అయితే pawan kalyan కేవలం ఒక సీట్లోనే పోటీ చేస్తారా? గడిచిన ఎన్నికల్లో రెండు సీట్లలో పోటీ చేశారు. ఈసారి రెండు చోట్ల ఒక చోట్ల అనేది క్లారిటీ రావాల్సి ఉంది. pawan kalyan పిఠాపురం నుంచి కూడా పోటీ చేస్తారంటూ వార్తలు వస్తున్నాయి. దానిపైన కూడా ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. రెండవ సీటు అసెంబ్లీకి పోటీ చేయకపోతే ఆయన పార్లమెంటుకు పోటీ చేయడానికి సంబంధించిన ఆస్కారం ఎక్కువ కనపడుతోంది. పార్లమెంటుకు పోటీ చేయడం పైన కూడా pawan kalyan ఒకటి రెండు రోజుల్లోనే స్పష్టతనిస్తారనేది మనకు అందుతున్న సమాచారం. అయితే ఆయన పార్లమెంటుకు పోటీ చేస్తే కాపు సామాజిక వర్గంలోనూ ఆయన ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్న వాళ్ళలోనూ ఒక అన్రెస్ట్ ఉంది. హరిరామ జోగయ్య గారు లాంటి వాళ్ళు ఇక్కడ ఇప్పటికే లేఖలు రాస్తున్నారు. పవన్ కళ్యాణ్ని రాష్ట్ర రాజకీయాలకు దూరం చేసే కుట్ర జరుగుతుంది, దానిలో భాగంగానే ఆయన్ని పార్లమెంటుకు పంపించాలంటూ పార్లమెంటుకు పంపించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన పార్లమెంటుకి వెళ్తే ఇక రాష్ట్ర రాజకీయాల్లో ఇక్కడ డిప్యూటీ సీఎం సీఎం అవడానికి సంబంధించిన అవకాశం ఎప్పుడు ఉంటుంది? కూటమిగా బరిలోకి వెళ్తున్నప్పుడు పవర్ షేరింగ్లో pawan kalyan ఇక్కడ పోటీ చేయకపోతే పవర్ షేర్ తీసుకోవడానికి ఏ రకంగా సాధ్యమవుతుంది? కాబట్టి ఆయన పార్లమెంటుకు వెళ్ళడం కంటే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడమే ఉత్తమం అనేది ఆయన చాలామంది కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నేతల ఆకాంక్షగా ఉంది. అంతేకాదు, ఆయన పార్లమెంటుకు పోటీ చేస్తే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఉన్న మొత్తం నాయకులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు pawan kalyan విజయం కోసం కష్టపడడానికి సంబంధించిన అవకాశం తక్కువగా ఉంటుంది. ఆయన అసెంబ్లీకే పోటీ చేయడం ఉత్తమం అంటూ హరిరామ జోగయ్య చెప్తున్నారు. సో pawan kalyan అసెంబ్లీకి పోటీ పైన క్లారిటీ ఇచ్చారు, అసెంబ్లీ పోటీ చేసే స్థానం పైన క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు రెండో స్థానం ఉంటుందా లేదా అనేది క్లారిటీ రావాలి, పార్లమెంటుకు పోటీ చేస్తారా లేదా అనేది క్లారిటీ రావాలి. అయితే ఇక్కడ pawan kalyan పైన పోటీ ఎవరు చేస్తారు? గ్రంథి శ్రీనివాస్ని ఇప్పటికే అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. మరోవైపు ముద్రగడ పద్మనాభం పద్నాలుగో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఆయన ఇప్పటికే pawan kalyan పైన పోటీ చేస్తారంటూ ప్రకటించారు, సవాల్ చేస్తూ ఉన్నారు. సో భీమవరంలో పవన్ పైన ముద్రగడ పోటీ చేయడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుందా లేదా అనేది నాలుగైదు రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం కనపడుతోంది.